This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పంజగుట్టలో ఉన్నాము. భారతదేశంలో అద్భుతమైన సోలార్ సేవలు అందిస్తున్న ట్రూజాన్ సోలార్కు సంబంధించి founder and managing director Bhavani Suresh గారు ఉన్నారు. వీళ్ళు భారతదేశ వ్యాప్తంగా అద్భుతంగా ఎనర్జీ సేవలు, సోలార్ సేవలు అందిస్తున్నారు. ఇటీవలనే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టారు క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ గారు. నిజంగా ఈ కంపెనీ సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది మనం ట్రూజన్ సోలార్స్ అధినేత, founder and managing director Bhavani Suresh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు భవానీ సురేష్ చారుగుండ్ల అండి. నేను Truzon Solar founder and managing director. So గత పదిహేడు సంవత్సరాలుగా మేము సర్వీసెస్, సోలార్ సర్వీసెస్ దేశమంతటా కూడా ఇస్తున్నాము. క్యాలెండర్ ఇనాగ్రేషన్ అనేది డెఫినెట్గా you know it's a very good thing. And చూశాను, క్యాలెండర్ చాలా మంచిగా, అంటే ప్రతిదీ కవర్ చేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన త్రివిధ దళాలను కవర్ చేస్తూ, మన దేశానికి రక్షణగా ఉంటూ, మనందరం ఈరోజు ఇంత హ్యాపీగా మనం ఇలా బిజినెస్ చేసుకోవడానికి కానీ, హ్యాపీగా ఫ్యామిలీస్తో గడపడానికి కానీ కారణమైన ప్రతి ఒక్క జవాన్కు కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్యూట్ చేయాలి. అండ్ ఈరోజు ఇంత మంచి కాన్సెప్ట్ తోటి క్యాలెండర్ని తీసుకొచ్చారు. అలానే దేవతామూర్తులు, దేవుళ్ళు అందరూ కూడా కవర్ చేస్తూ చాలా బాగా మీరు క్యాలెండర్ చేశారు. And congratulations for that also. And ఈ రీసెంట్గా మన క్రికెట్ దేవుడు లెజెండరీ సచిన్ టెండూల్కర్ గారు మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో అది మన కంపెనీ యొక్క ట్రస్ట్ని ప్రూవ్ చేస్తుంది. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి సచిన్ టెండూల్కర్ అంటేనే ఒక నమ్మకం, లెజెండరీ పర్సన్. సో మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం అనేది మా అదృష్టం. అలానే మేము చేస్తున్న సర్వీసెస్ వల్ల కావచ్చు, మా ప్రోడక్ట్ క్వాలిటీ వల్ల కావచ్చు, మార్కెట్లో ఉన్న రిప్యుటేషన్ వల్ల కావచ్చు, ఆయన ఈరోజు మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అలానే ఆ, మేము మా సేవల్ని సిక్స్ స్టేట్స్లో మనం విస్తరించాము. ఇవాళ రోజున మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్ అండ్ ఒడిశా స్టేట్స్లో మన సర్వీసెస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో మనం ఇంకొక త్రీ టు ఫోర్ స్టేట్స్ కూడా షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఒక టెన్ స్టేట్స్లో మన services by this financial year మన సర్వీసెస్ వస్తున్నాయి. సో అలా లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి కూడా స్టెప్ బై స్టెప్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ జర్నీ అంటే I'm a first generation businessman. ఇక్కడికి నేను హైదరాబాద్కి టూ థౌజండ్లో వచ్చాను. ఎంప్టీ హ్యాండ్స్ తోటి టూ థౌజండ్ శాలరీతో నా కెరీర్ స్టార్ట్ చేశాను. ఇవాళ మన దగ్గర నాలుగు వందల అరవై మంది employees, seven offices, eight warehouses తోటి ఇండియా మొత్తం మా సర్వీసెస్ ఉన్నాయి. So I feel very proud and privileged to be in this position today.